హలో అండి, welcome back to Vanilla Kitchen. కొన్ని కాటన్ శారీస్లో వచ్చే బ్లౌజ్ పీసుల్లోకి కొంతమంది అయితే, ముఖ్యంగా పెద్దవాళ్ళు అయితే లైనింగ్ వేసుకోకుండా అలానే స్టిచ్చింగ్ అనేది చేసేయమంటారండి. అలాంటి బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. దానికి సంబంధించి ఈ వీడియోలో ఉంటుంది. ఈ కాటన్ ముక్క కదా చాలా మెత్తగా చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. ఎలా అంటే ముఖ్యంగా మెడ దగ్గర చంక భాగం దగ్గర సాగిపోతుందన్నమాట. చాలా తొందరగా సాగిపోతుంది. ఒక్కసారి ఈ పీస్ అనేది మనం కట్ చేసిన తర్వాత సాగిందంటే అసలు మనకి స్టిచ్చింగ్ అనేది బాగుండదు, అసలు సెట్ అవ్వదండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలా అయితే మనం కట్ చేసిన పీస్ అనేది ఉందో దానిపైన హ్యాండ్ అనేది పెట్టేసుకుని చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కడ సాగినట్టు పట్టుకోకూడదు. సాగినట్టు పట్టుకుంటే మనకి తెలియకుండానే ముక్క అనేది సాగిపోతుంది అనమాట. చేయి తిరిగిన వాళ్ళైతే పర్వాలేదు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. బ్లౌజ్కి హ్యాండ్ అతికేటప్పుడు ఏంటంటే మనం కటింగ్ అనేది ఎంత కరెక్ట్గా చేసినా ఒక్కొక్కసారి హ్యాండ్ పార్ట్ బాడీ పార్ట్ కూడా కొంచెం ఎక్కువ తక్కువలుగా వచ్చి టక్స్లు అనేవి కరెక్ట్ పొజిషన్లోకి రావన్నమాట. అటువంటప్పుడు ఏం చేయాలంటే బాడీ పార్ట్ వైపున ఉన్నటువంటి చంక భాగాన్ని అయితే అస్సలు సాగనే సాగదీయకూడదు. ఎలా ఉన్న పార్ట్ని అలాగే ఉంచాలి. కానీ మనం హ్యాండ్ జాయిన్ చేస్తాం కదా, హ్యాండ్ భాగం అనేది మనం ఎడం చేత్తో పట్టుకుంటాం కదా, దాన్ని అయితే లైట్గా కొంచెం సాగినట్టుగా పట్టుకుని స్టిచ్చింగ్ అనేది చేసుకున్నామంటే మనం పెట్టుకున్న టక్స్ల దగ్గరికి పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చి బాడీ పార్ట్ హ్యాండ్ కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. బాడీ అనేది సాగదీయకూడదండి అస్సలని, ముఖ్యంగా చెప్తున్నాను, అది గుర్తుంచుకోవాలి. హ్యాండ్ మాత్రమే లైట్గా కొంచెం సాగదీసినట్టుగా పట్టుకుని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు టక్స్ల దగ్గరికి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు రెండు వైపులా కూడా జాయిన్ చేసేసుకుని రెండు కుట్లు అనేవి వేసేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ అనేది ఎప్పుడూ కూడా మనం హ్యాండ్ కటింగ్ చేసుకునేటప్పుడు ఒక చిన్న టక్స్ అయితే పెట్టుకుంటాం కదా, అది బాడీ పార్ట్లో షోల్డర్ భాగాన్ని ఒక కుట్టు వేసుకుంటాం కదా, రెండు భుజాలు అతికే కుట్టు, అక్కడికి పాయింట్గా వచ్చి అక్కడి నుండి స్టార్ట్ చేయాలన్నమాట. స్టిచ్చింగ్ అనేది మిడిల్ పార్ట్ నుండి స్టార్ట్ చేసి మళ్ళీ రెండో కుట్టు కూడా అలాగే వేసుకున్నామంటే కనుక కరెక్ట్గా రెండు అంచులు కూడా కరెక్ట్గా సరిపోతాయి. అలా కాకుండా ముందు నుంచే హ్యాండ్ అనేది అవతల పార్ట్ నుండి పెట్టేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే హ్యాండ్ అనేది సాగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ తక్కువలు అనేవి మరీ ఎక్కువగా వచ్చేస్తాయి, సెట్ కాదు. అందువలన భుజం దగ్గర నుండి స్టార్ట్ చేసి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకుంటే లుక్ కూడా చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్లో తెలుస్తుందండి. సుంచులు అనేవి ఎక్కడ రాకుండా బ్లౌజ్ హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయింది. కానీ బ్లౌజ్ని ఆది బ్లౌజ్తో ఎలా కొలుచుకోవాలి అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మనం కుట్టిన బ్లౌజ్ అనేది మిషన్ మీద ఇలా సమానంగా పరిచేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఆది తీసుకున్న బ్లౌజ్ని ఈ విధంగా ఉక్స్ పట్టి దగ్గర నుంచి తాళ్ళు పట్టి వరకు పెట్టుకుని నడుం భాగాన్ని కొలుచుకోవాలన్నమాట. కరెక్ట్గా వస్తుంది. ఇలా కొలుచుకున్న తర్వాత నడుం వైపున కొద్దిగా లూజ్ వచ్చిందనుకోండి, తాళ్ళు పట్టి వేసిన వైపున ఉండే ఖర్చు భాగాన్ని కొద్దిగా నొక్కితే సరిపోతుంది అనమాట. నొక్కడం అంటే ఒక స్టిచ్ అనేది వేసుకోవడం. ఇక చెస్ట్ పార్ట్ అయితే ఎలా కొలుచుకోవాలంటే ఉక్స్ పట్టి దగ్గర నుండి ఛాతీ కుట్టు వేస్తాం కదా, చంక భాగం దగ్గర కుట్టు, ఆ కుట్టు వరకు పట్టుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ కొలుచుకోవడం అనమాట. అక్కడ నుండి మళ్ళీ బ్యాక్ పార్ట్ రెండో వైపున చంక భాగం వైపుకి పట్టుకోవాలి. అంటే ఇక అక్కడ మళ్ళీ చంక భాగం దగ్గర నుంచి తాళ్ళు పట్టే వైపుకి పట్టుకోవాలండి. ఇలా పట్టుకుని చూసుకున్నట్లయితే చెస్ట్ భాగం దగ్గర కూడా బాడీ పార్ట్కి లూజ్ ఉందో లేదో అనేది కరెక్ట్గా కొలుచుకోవచ్చు అనమాట.